హలో అండి. Hi, good evening. Welcome to my channel Sravs beauty and home. ఇది వచ్చేసి గగన్ Birthday రోజు నేను తీసిన వీడియో. ఆ!
ఇలా చూసి ఏంటిది?
అలానే చూపించాలి. చూపిస్తున్నాను కదా చూడు.
అయ్యో. అమ్మ చెప్పి యూస్ చేస్తున్నావు, మీ కింద పడిపోతావు బాబు.
వచ్చేసారా? ఎడిటింగ్ చేస్తున్నాను, వచ్చేసారు. నువ్వు వెళ్ళి బొమ్మలు చూడు నాన్న, నీ బొమ్మలు చూసుకోపో, నేను వస్తాను, పిలుస్తాను వెళ్ళు. గో.
బాగుందమ్మా.
నేను చేసుకోవాలి కదా నాన్న. నీకు నేను నీ గారెలు చేశానా? నువ్వు ఇష్టంగా తినలేదు చూసావా?
గారం అంటే కారం.
కారం కాదు అది కొత్తిమీర. చూడు ఎంత బాగున్నాయో. నీకు అప్పుడు పంచదార వేసి పెట్టానా లేదా? వీడు గారెలు చేశానండి వాడి Birthday అని చెప్పి ముందు రోజు నానబెట్టి చేశాను. యాక్చువల్గా ముందు రోజే చేయాల్సింది, వాడి Birthday అనేం కాదులే కానీ.
కారం నాకు భయం కాదు.
ఆ, కారం కాదు ఏం కాదు. తర్వాత నేను పంచదార వేసి పెట్టాను, నువ్వు తిన్నావు కదా, బాగుందా లేదా చెప్పు? బాగుందా లేదా?
గగన్ ఇలా రా, నా దగ్గర కూర్చో.
బాగుంది.
ఆ, మరి ఇంకెక్కడ కారం అంటున్నావు? సో ఫస్ట్ ఇలా పెట్టాను అనమాట కొంచెం.
చికెన్ అంటేనే
చికెన్ కాదు అది గారె. వాటర్ తాగితేనే.
చికెన్ కారం పోతుంది.
ఆయ్ యోమిక ఏంట గొడవ మళ్ళీ? సరే నువ్వు వెళ్ళురా, నువ్వు వెళ్ళు. ఇది ఇది కూడా వస్తుంది, వెళ్ళు. సో ఇంకా ఆ తర్వాత టిఫిన్ తిన్న తర్వాత వీడికి పిల్లలిద్దరికి కూడా స్నానం చేపించాను.
సరే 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 వాటర్. అన్న పక్కన కూర్చో యోమి, అన్న పక్కన కూర్చో.
<laughs> ఇది చూడండి యోమిక, క్యూట్ క్యూట్ ఉంటదిలేండి.
చెప్పులు వేసుకొని
ఇద్దరూ క్యూట్ ఉంటారు, బాగా అనిపిస్తారు నాకు. గగన్కి ఏంటి అంటే ఒకటి బ్లాక్ కలర్ టీ షర్ట్ వేశాను. ఇది లాంగ్ బ్యాక్ తీసుకున్నదే, ఇప్పుడుదైతే కాదు, కొత్తదైతే కాదు.
రే ఇలా జరుగు, ఇక్కడ జరుగు. దా నేను తలదూతారా.
వాటర్ ఉన్నాయమ్మా.
సరే సరే.
చూడు నేను పిలుస్తుంది చూడు చెల్లి.
ఇదేంటి నాన్న?
అదేంటో.
చప్పుళ్ళు ఇద్దరు చెయ్యొద్దు, వీడియోలో చప్పుడు వినిపిస్తే బాగోదు. సో వీళ్ళతో నార్మల్గా మాట్లాడుతా వీడియోలు చేస్తే అస్సలు బాగోదండి.
దా యోమిక
అది చూడండి ఇద్దరు అరుస్తూ ఉంటారు, ఎలా అరుస్తుంది చూడండి రాకాసి.
దా.
మా ఇంట్లో పెద్ద రాకాసి ఎవరు అంటే ఇదొక్కతే.
సరేరా, ఇలా రా, ఇలా రా బుజ్జి. అన్నకి హ్యాపీ Birthday చెప్పు, అన్నకి షేకండి, అన్నకి హ్యాపీ Birthday చెప్పు, హ్యాపీ Birthday చెప్పు అన్నకి, అన్నకి హ్యాపీ Birthday చెప్పు.
తల దువ్వించుకోదండి, పారిపోయిద్ది అనమాట. మనం ఎన్నిసార్లు పిలిచినా రాదు.
గగన్ హైదరాబాద్ వచ్చాక రంగొచ్చాడండి.
హ్యాపీ birthday. షేక్ హ్యాండ్ ఇవ్వు అన్నకి, షేక్ హ్యాండ్ ఇవ్వు.
ఇక్కడికొచ్చాక చాలా చేంజ్ అయ్యాడనమాట వీడు. సో, ఆ తర్వాత McDonalds కెళ్ళాము. McDonalds లో గూడా మంచి, మంచి, మంచి వీడియోస్ ఉంటాయి. సో, ఇక్కడికొచ్చిన వెంటనే ఏంటి అంటే వీళ్ళు ఆడటం గూడా స్టార్ట్ చేశారు. వీడిని బ్లాక్ డ్రెస్‌లో కొన్ని పిక్స్ అయితే తీశాను చూడండి. ఈ పిక్ ఎంత బా నచ్చిందంటే, ఈ పిక్‌లో అచ్చం వీడు వాళ్ళ నాన్నలాగా ఉంటాడనమాట. గగన్ ఇక్కడ ఇక్కడ చూస్తే అచ్చం వాళ్ళ నాన్నలానే అనిపిస్తాడండి నాకు. ఇంకా ఆ తర్వాత వీడి Birthday కి అని చెప్పి అన్నయ్య కేక్ ఒకటి పంపించాడు.
రండి రండి రండి, మీరు రండి, మీరేం చేస్తున్నారు రండి.
ఏంటి యోమికా? ఏంట్రా? ఆ! చెప్పు నాన్న.
అమ్మ బెలూన్స్ ఇప్పుడే నా birthday
అది లూటు సౌండ్ అమ్మా.
సరే ఎళ్లి చూడు పో, లూడోనే గదా! ఒక పక్క అతను ఒక పక్క ఫోటో తీసుకుంటంటే హ్మ్.
యోగాలి కాదు లాపడే అది అది లాకేరు
హ్మ్.
స్పీకర్స్ ఉన్నాయమ్మా, బట్
మీ
హ్మ్.
లూటుకు సౌండ్ వస్తుంది నాకు.
అది
సరే చూడు, మామ మామ నీకోసం కేక్ పంపించాడు గదా! కేక్ నచ్చిందా నీకు?
సరే రండి రండి రండి, మనం బయటికి వెళ్ళి డ్రెస్ కొనుక్కొని వచ్చాక అప్పుడు కట్ చేద్దాం రండి, సరేనా?
అది మామ కాదు. మామ నీకోసం కేక్ ఆర్డర్ చేసి పంపించాడు.
రండి.
అదే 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 అదే
తొందర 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 తొందరగా ఉందన్నమాట యోమిక.
చేయకూడలేదు.
ఫ్రిడ్జ్‌లో ఉంది గదా! హ్మ్.
ఓ అమ్మ, అది ఐదు నుంచి కేకులు కొన్నారంట.
అవును. <chuckles> వీళ్ళిద్దరే, వీళ్ళిద్దరే వీళ్ళిద్దరి మాటలు చూడండిక్కడ.
అమ్మ బాగుపడ్డాయి.
బుజ్జి హే చిటి దా యోమి నీకెందుకే రా, ఇలా రా, మనకు వచ్చింది కదరా.
మనకు వచ్చి ఇంకా
నువ్వు రా వెనక్కి వచ్చే, మీరు ఇవ్వడం లేట్ అయితే మా వాళ్ళు ఆ కేక్ కూడా అడుగుతారు. దా దా దా. సరే ఉండరా, ఉండ, మనం ఫ్రిడ్జ్లో పెడదాం.
యమ్మీ.
యమ్మీ యమ్మీ యమ్మీ.
అది ఓపెన్ చేయాలమ్మా, బాగుంది. ఇది ఓపెన్ చేసి తిన్నగడ్డ కానీ కానిస్తాయి.
మనం ఫ్రిడ్జ్లో, మనం బయటికి వెళ్తున్నాం కదా, మళ్ళీ వచ్చి కట్ చేద్దాం.
సరే అమ్మా, సరే.
ఓకే, మనం ఇప్పుడు నీ స్కూల్కి వెళ్తున్నాం కదా.
అమ్మ, స్కూల్ కా ఇది ఇది ఇష్టమైంది స్కూల్కి ఫ్రెండ్స్కి.
ఉండు మన
ఇంక ఇక్కడికొచ్చాక McDonalds'కొచ్చాక అందరూ ఈ ట్రైనింగ్ వాళ్ళు I I think air force అనుకుంటా. ఈ ట్రైనింగ్ వాళ్ళున్నారు. నేనింక వీళ్ళందరిని చూసి ఏంటి ఈళ్ళందరూ ఉన్నారు ఫ్రీ ఏమన్నా ఇస్తున్నారా ఏంది McDonalds'లో అని చెప్పి అనుకున్నాను.
సిట్ సిట్ సిట్.
ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా ఏంటి వీళ్ళకి అని అనుకున్ అనుకోని ఆహ్, అడిగాననమాట. ఒక అతన్ని అడిగాను. ఏంటి ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా ఏంటి మీకు అని చెప్పి అడిగితే, ఏం లేవు నార్మలే అని చెప్పి అంటున్నారు. బట్ నాకైతే అనిపిచ్చింది ఇంతమంది రారు గదా! ఆఫర్స్ ఏం లేకపోతే. సో, అలా అనిపించిందనమాట. అందరూ వచ్చి ప్యాకెట్లు, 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 ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు.
Ice cream, ice cream, ice cream.
ఆ?
హ్మ్. హ్మ్. ఐస్ క్రీమ్‌కెళ్ళాం గదా మనం. అది నాన్న అక్కడ నేను తీసాను ఈ వీడియో నిన్ను అన్నయ్య. ఆ! ఐస్ క్రీమ్.
ఎలా పెట్టాను?
నిన్న నేనేదో ఒక సింపుల్ డ్రెస్ అయితే ఏసుకున్నా. ఇది ఆన్‌లైన్‌లో తీసుకున్నదే.
ఎలా పెట్టాను?
ఇంకా వీళ్ళిద్దరేమో ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారనమాట మంచిగా. నా ఆర్డర్ ఎప్పుడొస్తదా? ఎప్పుడొస్తదా? అని చెప్పి అక్కడ నేనైతే వెయిట్ చేస్తా కూర్చున్నాను. ఓయ్! ఇంకా గగన్, యోమిక ఏంటి అంటే ఐస్ క్రీమ్ గదా! ఇంకా అలా ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తా, అటు చూస్తా, ఇటు చూస్తా, అటు ఆడుకుంటా, ఇటు ఆడుకుంటా. నిన్న యోమిక ఏం చేసిందంటే బయటికెళ్దాం అనుకున్నాం. బయటికెళ్దాం అనుకుంటే దాని చెప్పులు ఎక్కడో పడేసింది. అబ్బా! చెప్పులు పడేయడం వల్ల ఇంకా దాన్ని ఎత్తుకొని తీసుకెళ్లాల్సొచ్చిందండి ప్రతి చోటకి గూడాను. అలా తీసుకొని ఎళ్ళలేము గదా చెప్పులు లేకుండా పాపని. ఆహ్, ఇంకా బయటికెళ్ళిన తర్వాత, తర్వాత shopping కెళ్ళాము. ఇంకక్కడ చెప్పులైతే తీసుకున్నాననమాట. పిల్లలతో పెద్ద చావండి. అది మామూలు గాదనమాట. ఎలా ఉంటదంటే వాళ్ళతో అంటే నేను బయటికెళ్ళే ముందే ఏసాను దానికి చెప్పులు. ఇంకా అది ఓయ్! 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 ఏంటి? ఏంటి? ఆ! ఐస్ క్రీమ్ చూడు నువ్వెలా తింటున్నావో బావుందా? ఐస్ క్రీమ్ బావుంది కదా! <chuckles> యోమికకి ఐస్ క్రీమ్ అంటే పిచ్చండి. బయటికి ఎక్కడికైనా ఎళ్తుంటే చాలు. సో, నగ్గెట్స్ తీసుకున్నాం, ఫ్రెంచ్ ఫ్రైస్, అలానే చికెన్ లెగ్ పీస్ సంథింగ్ ఇలాంటివన్నీ తీసుకున్నాం. స్పైసీ అనిపించాయి. బట్ టేస్టీ గూడా ఉంది. నగెట్స్ కూడా ఉంది. ఆహ్, McDonalds కి రావడానికి McDonalds కి రావడానికి రీజన్ ఏంటి అంటే, మనం ఇంకెక్కడికెళ్ళినా బిర్యానీలు, చికెన్‌లు ఇవే గదా! ఎక్కువగా చికెనే గదా మనం ప్రిఫర్ చేసేది. సో, మనం ఎక్కడికెళ్ళినా గానీ ఏంటి అంటే పెద్దగా చికెన్ దొరకట్లేదండి. చికెన్ రావట్లేదనమాట. ఎక్కువ రైస్ ఏస్తున్నారు. చికెన్ తక్కువేస్తున్నారు. ఇప్పుడు మనం బటర్ చికెన్ తీసుకున్నామనుకోండి టెన్ టు ట్వెల్వ్ పీసెస్ కూడా ఉండట్లేదనమాట. అందుకే చక్క McDonalds కి, కేఎఫ్‌సీకి అట్లా వెళ్ళామంటే McDonalds కి ఇది ఫస్ట్ టైమ్ అండి వెళ్ళడం. ప బిఫోర్ ఎప్పుడో ల ఎప్పుడో బిఫోర్ ఆహ్, మా వారు ఉన్నప్పుడు గూడా McDonalds కి, కేఎఫ్‌సీకి చాలా తక్కువగా ఎళ్తా ఉండేవాళ్ళం. నాకు కేఎఫ్‌సీకెళ్తే హాట్ హాట్‌గా దొరకాలండి. కొంచెం చల్ల చల్లటియి వచ్చాయంటే అస్సలు తినబుద్ధి కాదు నిజంగా చికెన్‌లో. కేఎఫ్‌సీ బావుంటది. నాకు కూడా బాగా చాలా ఇష్టమండి నిజంగా కేఎఫ్‌సీ అంటే. కానీ ఆహ్, ఈ మధ్య ఏంటి అంటే జనాలు కూడా బా తింటున్నారు. ఓయ్! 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 ఏందంటే నిన్న మేము ఆహ్, అట్లా వెళ్ళి వచ్చేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నాం గదా! వర్షం అయితే పడిందండి. ఆ వర్షం పడ్డప్పుడు తీశాననమాట వీడియో. హ్మ్. ఇదిగో, ఇదిగో చూడు. ఇద్దరితో నాకు సరిపోయిద్దండి. అల్లరి అల్లరి చేస్తా ఉంటారనమాట.
అలా కూర్చొని గగన్ని చాలామంది బ్లెస్ చేశారండి. Thank you, thank you, thank you so much. ఇంకా ఆ తర్వాత మ్యాక్స్‌కొచ్చామండి. మ్యాక్స్‌లో వచ్చేసి ఏంటి అంటే గగన్‌కి ఒకటి డ్రెస్ ఏదైనా తీసుకుందాం అని వచ్చాను. ఇంకా గగన్‌తో పాటు యోమిక కూడా ఉంటదిలెండి. యోమికకి కూడా తీసుకోవాలి కదా! సో మ్యాక్స్‌లో నాకేంటి అంటే మంచి మంచి టాప్స్ అంటే కాటన్‌వి దొరుకుతాయి. మంచి మంచి కాటన్ టాప్స్, అలానే మంచి మంచి ట్రాక్స్ ఉంటాయి. అలానే ట్రౌజర్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇంక పైన ఆ! ఏ నాన్న? ఆ! తీసుకుందాం. ఉండు. వీడియో అయిపోని నేనిస్తా నీకు. ఉండు. వీడియో ఎడిటింగ్ అయిపోయాక నేనిస్తా. చూడండి, నన్ను నేనొచ్చేసి ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొనున్నా. నాకు పెట్టు నాన్న, నాకు పెట్టమ్మా అని చెప్పి అడుగుతుందనమాట. సో మా వారుంటే ఎలా ఉండేదో వీడి birthday సెలబ్రేషన్. సో ఆయన లేకుండా, ఆయన చనిపోయిన తర్వాత నేను ఫస్ట్ టైం వీడి birthday సెలబ్రేట్ చేయడం అండి ఓన్‌గా. అది ఎలా ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది ఈరోజు నేను మీతో షేర్ చేశా. పార్ట్ టూ ఉంటది కేక్ కటింగు. అది కూడా నేను మీతో షేర్ చేస్తా. ఉండు, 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 అయిపోతుందిరా. నా ఒళ్ళో కూర్చున్నావు. నన్నేమి చేయనివ్వట్లేదు నువ్వు. చూడు అన్నా, నువ్వు నేను నిన్న shopping కి వెళ్ళాం కదా! నీకు గుర్తుందా? ఆ? గుర్తుందా? అబ్బో! ఇంక వీళ్ళిద్దరితో దిగి నేను చూడండి పిచ్చిదాని లెక్కన తయారయ్యాననమాట. సో నిన్న అయితే బాగా గుర్తు చే- ఎప్పుడు మర్చిపోంలేండి ఆయన్ని. ఇంకా బాగా గుర్తు చేసుకున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.